ఏమయ్యో
ఒక్కటి మా చల్ల ఖరీదైన చల్ల.
ఖరీదైన సల్లా.
వజ్రాలకు, వడిరాలకు, మతకాలకు, మాణిక్యాలకు, ముత్యాలకు పోసే చల్ల ఇది.
అవునా?
అవును.
అంత ఖరీదైన సల్లా.
అవును.
సరే మాయా, ఒక మాట, అంత ఖరీదైన సల్ల అంటున్నావు కదా, ఓరే కూర్చోకుండా ఖరీదైన సల్ల అంటున్నావు, ముత్యాలకి ఎన్ని బుట్లు పోస్తావు?
ఆహా. మొట్టమొదటి 3 బొట్లే మా సల్ల.
ముత్యానికి 3 బుట్లు, రత్నాలకా 4 బుట్లు, పగడానికా పగడానికి 10 బుట్లు, వజ్రానికా వజ్రానికి ఒక బొట్టు.
అవును. 4. అవును. 10. అవునా? వజ్రానికి ఒకే బొట్టు. అవును.
సరే మాయా, బియ్యం తీసేసిన ఒడ్లకి ఎంత పోస్తావు?
బియ్యమా?
తీసేసిన ఒడ్లకి
బియ్యం తీసిన ఒడ్లకి ఎంత పోస్తావు?
బియ్యం చేస్తే పొట్టే కదా, దానికి నిలుచుకొని పోస్తా.
పరువు తిరిగిపో నా సౌతి నిల్చుకొని పోస్తావు అంత గంటకారువా?
ఏమి?
మా పుట్టి అంత కేవలం నీకా?
పొట్టుకి
అమ్మాయో
ఆహా.
ఎంత విలువ ఉంది తెలుసునా?
ఆంధ్ర నుండి తమిళనాడు, తమిళనాడు నుండి కర్ణాటక,
అవును. ఆహా. కర్ణాటక.
అవును.
మహారాష్ట్ర, కేరళ 5 రాష్ట్రాలు వ్యాపారం చేస్తున్నాం, పుట్టి
ఆహా. పొట్టి
ఏదే మీ
వ్యాపారం.
వ్యాపారం.
పొట్టు?
మా అంత కేవలంగా మాట్లాడుతాం పుట్టి గురించి.
మేము నిలుచుకొని పోస్తే ఎంత పని చేస్తుంది తెలుసా అని.
ఏమ్మా
నీ కాలు దీనికి రెండుకి ఇరిగిపోని పొయ్యి మీద పెంకు పెట్టు, దాంట్లో మేము నిలుచుకొని పోస్తాం.
ఇది పోనీ.
దాంట్లో సింకిరాసాకై బాగా ఉడకబెట్టి పట్టే క్షణాల్లో వదిలిపోతుంది.
పోయా పోయట్టుంటే హాస్పిటల్ ఎందుకు? నిన్న హాస్పిటల్ రాజ్యం అంతా తిరుగుతున్నావా?
మరి లోకమంతా హాస్పిటల్ ఉన్నాయి.
నిన్ను పోసేట్టుకుంటే మళ్ళీ ఇంటికా?
సరే, మీకు ఎంతెందుకు మేము సెలవు కిడతాలి, వదలండి దాని.
బాబా రైట్.
ఏమి?
ఈ ఊరి గేట్ మేనేజర్లు మేమిద్దరు ఈ సల్లను పరీక్షించాలా?
మేమిద్దరే. అవును.
మాకు మనసుకు వస్తే పంపిస్తాం, లేదంటే తరివేస్తాం.
పంపిస్తాను. ఇటు పెడతా
మా సల్ల పరిశోధించి మరలా పంపిస్తారు.
అవును.
అవునా? సరే, కూర్చో.
నిలుచుకొని పోస్తావా?
కింద కూర్చో అన్నా.
అలా కూర్చోమంటావా?
కూర్చోనా?
నా సౌత్ ఏడు దోలు చేయబోతుందే.
సరే, బాగా తెరువు.
నువ్వు తెరవు, తల కెరిపెట్టి పోవాలా?
నిన్ను నోరు తెరవనింది.
నూరు.
అవును, బాగా తెరువు.
సరే అమ్మాయ్యా.
కొన్నూరు కోనేరు ఉండదు స్వామి.
ఒడ్డు వయ్యారంగా ఉండదే కానీ ఒక బావిలో 10 కప్పలు పడితే గురుగురు వాసన గుబ్బంటే గుబ్బు
ఆహా. మురికుంటుంది.
ఉండే అమ్మా, ఒక చిన్న పొరపాటు జరిగిపోయింది.
కాదురా. అయ్యయ్యా, ఏం పొరపాటు?
ఇది నా పెడితే కాదు, మా ఎత్త పెడితే.
ఆహా.
ఓయమ్మడే ఓయమ్మడే కాదమ్మయ్యా,
ఏరా?
ఓలోల పిడత వాళ్ళ దగ్గర ఉంటాయి, పిడతలు కూడా మారిపోతాయి.
వాళ్ళ దగ్గరే ఉంటాయి. మారిపోతాయా?
ఒకటి, మేము 16,000 మంది గోపికలు. ఎవరో మేము పట్టములందు, పల్లెలందు, గజపట్టములందు మేము ఎక్కిరించే వాళ్ళము సల్లా. మాకు 16,000 మందికి దగ్గర ఒక దేవరెడ్డి ఉంది. ఆ దేవరెడ్డి మా బాంధవాళ్ళు పెట్టేవాళ్ళం. ఆడ మరిసి మా ఎత్తపడి తట్టుకొని చేస్తాం.
అవునా?
అవునా? నా పెడితే సూపర్గా ఉంటుంది చేస్తా.
చారంగా పోయి తెల్ల గుడ్డ కట్టుకొచ్చినాను. చేసేవి నేను మనవాళ్ళు కాదా? చదకడ మాకు
ఏమే నా పెడతా కొట్ట.
పోయా పోయా వదిలే పోతా కొరసి సంపంగి పోసినా.
నేను ఇప్పుడు అలవాటు నాకు.
పోయా గోపాల బాబు బ్రహ్మాండంగా ఉన్నదిరా.
బాగుందంటావా?
ఓ రొల్లోలతో బరక బరక ఉంటుంది అనుకున్నా, బ్రహ్మాండంగా ఉంటుంది, బరక బరక ఉంటుంది అనుకున్నా.
సూపర్గా ఉందంట.
బాగా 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 తెలుసు నీకు. సరే, అయితే ఒకటి చూస్తా.
ఏమిరా?
మా బాంధవాలు ఇక్కడ పెట్టి మేము దజమద చేయబోతున్నాం.
ఆహా,
దజమద అంటే పెరుగు మేగడ బెల్లం తీసేవాళ్ళం.
అవును
నువ్వు జాగ్రత్తగా సోరులు ఎవరు రాకుండా ఇక్కడ జాగ్రత్తగా ఉండవు.
ఉంటాబో.
కూర్చో.
తెల్ల పంచి ఎలా కట్టుకొచ్చినాను.
ఏంది?
తిని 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 మొత్తం పెరుగు మేగడ నీ నోట్లో
పోయి పోయి ఆయన ఆయన పడుకోండి. ఏయ్ ఏయ్ తాగు తాగు, నువ్వు కట్టే ముందు. ఏ ఏ తాగు పోయి పోయి. అది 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 తాగు, సూపర్. తాగు, ఇటు తీసుకో, ఫోటో తీసుకోవాలి.
ఓ, ఓ,
ఇటు పోయి.